Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను మీ స్వాతి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, సో ప్లీజ్ సబ్స్క్రైబ్. సో చీర చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? అవునండి, నేను రీసెంట్గా ఒక చీర తీసుకున్నాను. ఆ చీర ఇదేనండి. చాలా బాగుంది కదా. సో చీర చూస్తున్నట్లయితే ఇది పైన బార్డర్ అండి, చాలా చిన్నగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లూ ఇంకా వైట్ క్రీము రెండు మిక్స్ అయి ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా గల్లిలోకి ఒక అంకుల్ వస్తాడు, అందరం ఆయన దగ్గరే కొనుక్కుంటాం అనమాట. ఒకటేసారి 10 చీరలు తీసుకున్నాము, మనిషికి ఒక కలర్ తీసుకున్నాం అనమాట. సో ఫైనల్గా నాకైతే ఈ కలర్ నచ్చింది, ఇది తీసుకున్నానండి. చీర పైన మంచిగా ప్రింటింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఆవులు, తామర పువ్వులు అలా ప్రింటింగ్ అయితే వచ్చినాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా పైన అయితే సన్న బార్డర్ వచ్చింది, ఇంకా కింద అయితే పెద్ద బార్డర్ అండి, పెద్ద బార్డర్. ఇప్పుడు ఈ ప్రింటింగ్ శారీస్ అన్నమాట చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. సో మార్కెట్ ప్రైస్ చూసుకుంటే, ఇంటి దగ్గర వచ్చిన ప్రైస్ చూసుకుంటే చాలా బెటర్ అనిపించింది. సో మొత్తానికైతే అందరం కలిసి చీర అయితే తీసుకున్నామండి. సో చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. ఫైనల్గా ఈ కలర్ అయితే నేను తీసుకున్నానండి. ఒక్కసారి చీర ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో చూస్తున్న వారు ఒక లైక్ కూడా చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. చీర మొత్తం ఇలాగే ప్రింటింగ్ ఉందన్నమాట. సో ఆ తర్వాత కొంగు దగ్గర అయితే ఇలా ఫుల్గా ఉంది ప్రింటింగ్ అయితే, సేమ్ పట్టు చీర లాగానే అనిపించింది నాకైతే. చీర అయితే చాలా అల్కగా ఉందండి, ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ అనమాట. ఈజీగా ఎక్కడికైనా ట్రావెలింగ్ చేయొచ్చు అనమాట కట్టుకొని. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే అంచు కలర్ అనమాట, బ్లూ పైన ఇలా గోల్డ్ కలర్లా అక్కడక్కడ చిన్న చిన్నగా ప్రింటింగ్ అయితే వచ్చిందనమాట. సో మనము ఇంకా బ్లౌజ్ని ఎలా అంటే అలా డిజైన్ కుట్టించుకోవచ్చు. కొద్దిగా చీరలో కట్ చేసుకొని కూడా పఫ్ కానీ పైపింగ్ కానీ కూడా వేసుకోవచ్చు అనమాట. చూడాలి లాస్ట్కి ఎలా డిజైన్ అయితే ఎలా కుట్టించుకుంటానో తెలియదు. సో ఫైనల్గా చీర అయితే ఎలా ఉందన్నమాట. నాకు ఈ చీర 300 పడింది, మార్కెట్లో అయితే 500 చెప్పినారు. సో మొత్తానికైతే చీర అయితే తీసుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఈ చీర వచ్చేసి నేను మా పాప బర్త్డేకి కట్టుకుందాం అనుకుంటున్నాను, చూడాలి మరి. సో వీడియో ఇంతేనండి, నచ్చింది అనుకుంటున్నాను. So please subscribe. Thank you to all. Bye bye.